రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు హంస అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు భాగంగా ఇక్కడ కేసముద్రం ఇది కేసముద్రం మండలంకి అయితే రావడం జరిగింది.
కేసముద్రం అండి.
ఒకసారి రైతునైతే అడిగి తెలుసుకుందాము, అసలు ఈ ఇంత బాగా రావడానికి తోట అసలు ఏం చేసిండు, ఏం వస్తే ఏం దీంట్లో పెట్టుబడి చేస్తే ఇంత మాదిరిగా వచ్చింది, ఈ సంవత్సరం నీకు ఏ విధంగా కలిసి వచ్చింది, ఆ తోట ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినావు, దీనికి వేసి ఎన్ని రోజులు అవుతుంది, దీని మీద వాడిన ఫర్టిలైజర్ ఏంది అనేది మొత్తం అయితే రైతుని అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి, చెప్పండి. నా పేరు సొల్లెటి యాకమరాచారి.
ఏకంబర చారి.
చారి.
ఆహా, చారి అంటే కార్పెంటర్, వడ్లు అన్నట్టు.
చారి అంటే మేము కార్పెంటర్ రోడ్ వడ్లోళ్ళు.
ఓకే ఓకే. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
గత 4-5 సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నాం.
4-5 సంవత్సరాలు.
సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నాం.
5 సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు. తోటలు పెట్టి అనుభవం బాగుందా?
బాగుంది. దానికంటే ఇప్పుడు కర్ర పని చేసేది, సో అది బంద్ చేసి తోట మీద పెట్టుకున్నాం.
అది కర్ర పని బంద్ చేసి ఇప్పుడు మిరప తోట పెడుతున్నావు.
తోట పెట్టుకున్నాం అండి.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మొత్తం 11 3 ఎకరాలు ఉన్నది.
ఏమేమి పంటలు వేశారు?
ఓన్లీ తోటను మొక్కజొన్న అనేది పొలం పొలం మొక్కజొన్న వేసాం, తోట పెట్టుకున్నాం.
పొలం, మొక్కజొన్న వేశారు, తర్వాత మిరప తోట వేశారు. ఈ మూడు పంటలలో నీకు మేజర్ అయిన పంట ఏ పంట?
మేజర్ నాకు ముఖ్యంగా కావాల్సిన నా చిన్న తోట ఒక్కటే ఒకటే.
తోట ఒక్కటే. అంటే పొలానికంటే మొక్కజొన్న కంటే తోట బెస్ట్ అనిపించిందా?
దీని మీద తోట మీద కలిసి వస్తాను నాకు ఏమైనా మంచిగా.
తోట మీదే కలిసి వస్తాను.
తోట మీద మిర్చి తీసుకున్నాం, అమ్మినా ఒక సంవత్సరం ప్లాట్ తీసుకున్నాం, ఒక 2 గుంటలు 4 భూమి కొన్నాం.
ఓకే, సూపర్. అయితే ఇంకొక మాట, ఇప్పుడు మీరు గత 5 సంవత్సరాల తోట పెడుతున్నారు కదా, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి నీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా అప్పటికి ఇప్పటికి తేడా ఏం లేదు, మంచిగా ఉన్నాయి. ఇంకా అప్పటికంటే ఇప్పుడు కాపు బాగున్నాయి, ఇంకా ఇంకా దగ్గర కాపు ఇది.
అంటే పోయిన సంవత్సరం తోట కంటే ఈ సంవత్సరం తోట బాగుందంటావు.
ఈ సంవత్సరం ఇంకా బాగుంది.
ఓకే, ఇది మొత్తం తోట ఎంత? ఇది 30 గుంటలు.
ఈ 30 గుంటలు అండి సార్, 30 గుంటలు.
ఏమి విత్తనం ఇది?
ఈ శివన్న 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 వరంగల్ తిరుమల అగ్రిమాల్ వరంగల్లో
శివన్న. ఎక్కడ తీసుకున్నావు? వరంగల్లో తీసుకున్నావు. వరంగల్లో తీసుకున్నావు శివన్న.
శివన్న.
అంటే ఆ షాప్ అయినా నీకు ఏమైనా పరిచయమా?
పరిచయం ఏం లేదు, నేను అనుకోకుండా పోయినా ఆ షాప్కి పోయినా, నాకు నచ్చింది ఆ షాప్ కాడ పోయినా నమ్మకంతో మళ్ళీ అదే షాప్కి పోయినా శివన్న కంపెనీ తెచ్చుకున్నాం, పెట్టినాం, బాగుంది.
అంతే పెట్టినావు, బాగుందంటావు. ఎన్ని రోజులు ఆ తోట పెట్టి?
ఆగస్టు 15 రోజులు అవుతుంది, 15 రోజులు తోట పెట్టినాం.
ఆగస్టు 15వ తారీఖు నువ్వు తోట పెట్టినావు. అంటే ఇప్పటికి ఎన్ని? 5 నెలలు అవుతుంది.
5 నెలలు అయిందండి, 5 నెలలు,
5 నెలలు. ఆగస్టు 15 అంటే 5 నెలలు, కంప్లీట్గా 5 నెలలు అవుతుంది.
5 నెలలు.
ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు దీని గురించి నీకు ఏమైనా చెప్పదలుచుకున్నావా?
ఫస్ట్ తప్ప నీ దుక్కిలో తోట మంచిగా రావాలంటే పెసరచేను వేసేదాన్ని.
ఓకే ఓకే.
దుక్కి పెసరచేను వేసి మంచిగా జవకు బలానికి తోట పెంపులేసింది. పెరుగుదల కూడా మందు కొట్టలే, ఆ జవతో బలంతో తోట లేచింది, కాపు మంచిగా కాసింది, పెట్టుబడి తక్కువ పడ్డది, అడుగు మందు తక్కువ పడ్డాయి.
ఓకే ఓకే.
పై మందులు వారానికి 2 సార్లు మందులు కొట్టినాం.
అంతే, వారానికి 2 సార్లు. ఇప్పటికి ఎన్నిసార్లు మందులు కొట్టుంటావు?
ఇప్పుడు మినిమం 10 సార్లు కొట్టచ్చు, అంతే ఇక, అంతే ఇక, ఏం కూడా
అంతే, వారానికి 2 సార్లు అంటే ఎక్కువ టైం పడుతుంది కదా.
టైం
ఇప్పుడు 5 నెలలు అవుతుంది కదా, 5 నెలలు అంటే
అంటే మధ్యలో గ్యాప్ ఇచ్చాను సార్, మొత్తం తోటలుగా.
మొత్తం మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చినావు.
గ్యాప్ ఇచ్చిన అన్నట్టు.
అంటే ఒక 15 సార్లు 10, 12, 15
సార్, మందు దూరంగా కొట్టున్నా.
కొట్టి ఉంటావు. 10 కాకపోతే కొంచెం ఎక్కువ కొట్టి ఉంటావు అనుకుంటా.
అవును, 12 సార్లు కొట్టాను.
10, 12 సార్లు కొట్టినావా? కొట్టినావు. ఆహా, ఇప్పుడు ఏది దీనికి ఎక్కువ మందులు వాడడం ఏమైనా తగ్గిందా? మందులు ఏమైనా కొట్టే తగ్గిందా?
ఈ అడుగు మందుల వల్ల కొద్దిగా తగ్గిందండి. పెట్టుబడి కూడా
ఓకే, పెట్టుబడి చాలా తగ్గించుకున్నావు.
తగ్గించుకున్నాం.
అంటే ఇప్పుడు కింద నువ్వు అది ఫస్ట్ పెసర వేసినావు కదా, పెసర వేసినావు కాబట్టి దానివల్ల నీకు తక్కువ పడ్డాయి, బలం పెరిగింది, పంట మార్పిడి వచ్చింది.
ప్రెషర్ వేసిన అడుగు మందులు పెట్టుబడి తక్కువ పడతాయి అన్నట్టు బలం మార్పు వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఒకసారి తోటనైతే చూద్దాము. అన్న పేరు అన్నావు ఏకంరాచారి.
యాకం ప్రచారి
ఏకంరాచారి గారు చెప్పిన దాని విధంగా చూస్తే చెట్టుకైతే కాయ అయితే బాగా పడ్డది. ఇది సాల్ తోట. ఇది చూసినట్లయితే
సాల్ తోట 2 ఫీట్ల వచ్చు.
2 ఫీట్ల వచ్చు తక్కువ.
చెట్టు చెట్టుకు మినిమం ఫీటు సందు,
ఈ చెట్టుకి చెట్టుకి ఫీటు సందు. ఇటు చూస్తే చెట్టుకి చెట్టుకి ఫీటు సందు.
ఫీటు సందు.
ఒక ఫీట్ అయితే ఉండడం అవుతుంది, ఉండదు, ఒక ఫీట్ అయితే ఉంది చెట్టుకి చెట్టు.
కాపు కూడా మంచిగా దగ్గర కాపు,
నీకు కాపు కూడా దగ్గర పడదా?
దగ్గర కాపు అండి.
ఇటు చూస్తే కాపు అయితే బీభత్సంగా కాపు అయితే పడ్డది. నెంబర్ 1గా కాపు అయితే ఫుల్ అయితే కాస్తుంది, మామూలుగా కాస్తలేదు, బాగా కాసింది. కాయ సైజు కూడా మంచి నాణ్యత, పొడుగు ఉన్నది.
మంచిగా సన్నగా పొడుగున్నాయి సార్.
కాయ కూడా తెంపడానికి కూడా ఈజీగా ఉన్నది. తెంపుతా అంటే కూడా టక టక అది వస్తుంది, ఇట్లా బాగా గట్టిగా అయితే రావట్లేదు. తెంపడానికి కూడా కూలీలు కూడా ఈజీగా పడుతుంది. దీనికి ఇంకోటి ఏంటంటే కలర్ బాగుంది, వెరైటీ కలర్ బాగుంది. గుత్తులు గుత్తులుగా అయితే కాస్తున్నాయి, దగ్గర దగ్గర కనుపు, దగ్గర కనుపుతోని వస్తుంది. ఇంకొకటిది దీని కాడ కూడా చూస్తే మంచి పచ్చ కలరు బాగుంది, ప్లస్ లావుగా ఉంది కాడ.
మంచిగా దొడ్డుగా
కాడ గట్టిగా ఉన్నది. కాడ ఆ తొడమ కూడా రాలదు. తొడమ ఇట్లా గుంజినట్లయితే గుంజి చూసినా కూడా తొడమే ఇట్లా రాలదు, ఇట్లా ఈ విధంగా రాదు. ఇట్లా ఇంత గుంజినా కూడా తొడమైతే తెగడం అయితే మిర్చి తెగుతుంది కానీ ఆ తొడమ తెగట్లేదు, అంత బాగుంది. అయితే ఇదే మాదిరిగా చూస్తే ఆ దగ్గర దగ్గర మళ్ళీ ఇంకోటి ఏంటంటే స్టెప్ వస్తుంది చూడొచ్చు. స్టెప్పు ఇది సెకండ్ స్టెప్, ఫస్ట్ స్టెప్ పోయి సెకండ్ స్టెప్ అయితే వస్తుంది.
సెకండ్ స్టెప్ వస్తుంది.
అదే మాదిరిగా ఈ ఫస్ట్ స్టెప్ కింద అయితే బాగా కాపు అయితే బీభత్సంగా పడ్డది. ఇది తీగ జాతి, ఇది తీగ జాతి, తీగ జాతినా? ఇది తీగ జాతి బాగా అలుకుపోయింది, బాగా అలుకుపోయింది.
తీగ జాతి అండి, ఉడికిపోయింది.
మాకు మనిషి నడ రాకుండా అయిపోయింది అన్నట్టు, ఇంత బాగా వచ్చింది ఎక్సలెంట్గా.
నేను ప్రత్యేకంగా మళ్ళీ 24 గంటలు ఎప్పటికీ తోట చూసుకుంటాను నేను.
ఇదే తోట చూసుకుంటావు.
చూసుకుంటాను.
ఓకే, కర్ర పని బంద్ చేసి మొత్తం తోట మీదనే
ఈ కరపాని బంద్ చేసిన, బంద్ చేసి తోట మీద పడుతున్నాను. తోట మీద చూసుకుంటూ ఆ మందులు స్ప్రే చూసుకున్నాను.
స్ప్రే చేసుకుంటున్నావు. అయితే ఇప్పుడు ఈరోజు భాగంగా ఇప్పుడు మనం ఏకంరాచారి గారితో ఇంతసేపు మాట్లాడినాము. ఆయన చెప్పింది ఏంటంటే ఫస్ట్ అయితే మిరప తోట వేసిన, ఫస్ట్ అయితే పెసర వేసిన, పెసర వేసిన తర్వాత పెసర పండించుకున్న తర్వాత నేను మళ్ళీ మళ్ళీ మిరప తోట వేయడం జరిగింది. ఇప్పుడు వేసి మినిమం 5 రోజులు, ఆగస్టు 15వ తారీఖు అంటే మినిమం 5 రోజులు, 5 నెలలు అయితే అవడం జరుగుతుంది. కింద అయితే ఒక కాపు అయితే బీభత్సంగా కాపు అయితే పడ్డది. మంచి దగ్గర దగ్గర గనుపులతోని గుత్తులు గుత్తులుగా కాసింది. నాకైతే నెంబర్ 1గా ఉన్నది. దీనికి ఇంకొక మాట ఏంటంటే, ఆయన చెప్పుకొచ్చింది ఏంటంటే నల్లి శాతం కూడా తక్కువ ఉంది. వైరస్ అయితే కంప్లీట్గా దీంట్లో ఒక్క వైరస్ చెట్టు చూద్దామన్నా కూడా లేదు. నల్లి ఉన్నా కూడా తట్టుకొని మళ్ళీ కాస్తూనే ఉంది. ఇప్పుడు పూత అయితే వస్తూనే ఉన్నది. పూత రాలకుండా మందులు కొట్టుకుంటాడు, బాగుంది. అయితే ఇటు నల్లి ఉన్నా కూడా నల్లి తట్టుకునే రకం. అంటే నల్లి ఉన్నా మళ్ళీ పిందెలు పడుతూనే ఉన్నది, పిందెలు అయితే వస్తూనే ఉన్నది. ఇప్పుడు ఏ చెట్టు చూసినా కూడా మనకైతే పిందెలు అయితే కనబడుతుంది. ఇట్లా పిందెలు అయితే సన్న పిందెలు అయితే కనబడుతుంది. ఇక్కడ చూసినట్లయితే పిందె జాగుతూనే ఉంది. ఇక్కడ ఒక పిందె సువ్వలాగా కనబడుతూనే ఉంది. ఈ విధంగా అయితే కనబడుతూనే ఉంది. యాక్చువల్గా దీనికి నల్లి అనేది అటాకింగ్ తక్కువ ఉంది. ప్లస్ నల్లి చిన్న అక్కడక్కడ కనబడ్డా కూడా ఉన్నా కూడా పిందెలు అయితే సాగుతుంది. అదే మాదిరిగా కాయ సైజు చూస్తే మంచి కలరు ప్లస్ మంచి పొడుగు సైజు ఉంది. అందులో భాగంగా మళ్ళీ దీంట్లో చూస్తే ఒకసారి దీన్ని చూస్తే మళ్ళీ గింజ శాతం కూడా చూడొచ్చు. దీంట్లో ఎంత గింజ శాతం అనేది ఉన్నది అనేది కూడా మనం చూసుకోవచ్చు. బాగా గింజ అయితే బాగున్నది. కొసదాకా గింజలు ఉన్నాయి. ఇటు చూస్తే కొసదాకా గింజలు ఉన్నాయి. నాకు తెలిసి అంచనా ప్రకారంగా ఇంచుమించు ఈ గింజలు అయితే 90 నుంచి 100 గింజలు అయితే ఉంటుందండి. పక్కా మనం లెక్క పెట్టుకోవచ్చు దీన్ని. ఇటు చూస్తే ఏ కాయైనా చూస్తే ఇటు చూస్తే గింజలు అయితే బాగున్నాయి. నెంబర్ 1గా అయితే గింజలు అయితే పిచ్చి పిచ్చి ఏ కాయ చూసినా కూడా బాగుంది. ఏ కాయ చూసినా గింజల శాతం, గింజ తూకానికి అయితే ఇది 100% తూకానికి వస్తుంది. మార్కెట్లో కూడా మంచి ప్రైస్ పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇట్లా చూడొచ్చు, ఏ కాయ చింపినా కూడా బాగుంది. ఇట్లా ఏ కాయ చింపి చూసినా కూడా గింజ శాతం బాగుంది. బరువు ఖచ్చితంగా వస్తుంది దీనికి 100%. అట్లా ఏది చూసినా కూడా గింజ శాతం అయితే హైలైట్. ఇప్పటికే 5-6 కాయలు నేను చింపేసిన. ఇప్పటికే ఇదంతా గింజ శాతం చూస్తే గింజలు అయితే బాగున్నాయి. దీని కలర్ కూడా నెంబర్ 1 కలర్ అండి, బాగుంది కలర్, మంచి గులాబీ రంగు కలరు బాగుంది. ఇట్లా తొడమె శాతం చూసినా కూడా తొడమె కూడా నెంబర్ 1 ఉంది. ఓకే, ఇదైతే సూపర్ అండి. మీరైతే నెంబర్ 1గా అయితే పండించారు. మీకు ఎలా అనిపించింది ఈ తోట చూసి?
చాలా మంచిగా ఉందండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఓకే, నచ్చింది అంటావు?
నచ్చింది.
నెంబర్ 1గా. ఎవరు మీది?
మాది
మహబూబాబాద్ అవతల.
మహబూబాబాద్ అవుతున్నా. ఓకే, విలేజ్ పేరేంటిది?
అది తిరుమల రాయగూడెం.
తిరుమల రాయగూడెం. ఓకే ఓకే, ఇదైతే నీకైతే సూపర్గా నచ్చిందంటావు, బాగుందంటావు. ఓకే, ఎవరి నోట చూసినా కూడా ఎక్సలెంట్ వెరైటీ, బాగుంది. నల్లి ఉన్నా కూడా నీకు కాయలైతే పడ్డాయి. ఆల్రెడీ నల్లి ఉంది, ఉన్నా కూడా పిందెలైతే సాగుతున్నాయి అనేది రైతులైతే చెప్పుకోవడం జరిగింది. ఇదే మాదిరిగా నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి.